నమస్తే, welcome to our channel. A P ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తనపై ఉన్నటువంటి స్కిల్ స్కామ్ కేసును అధికార దుర్వినియోగానికి పాల్పడి కొట్టాయించేసుకుంటున్నారా? మరి ఇది వాస్తవమేనా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా శ్రావణి, మన వీక్షకులు కూడా.
అధికార దుర్వినియోగానికి పాల్పడి చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు శిక్ష అనుభవించిన తర్వాత కూడా ఇప్పుడు అధికారం రాగానే తనపై ఉన్నటువంటి కేసులన్నింటినీ కూడా కొట్టేయించేసుకుంటున్నారు అని చెప్పి వైసీపీ ప్రధానంగా ఆరోపిస్తుంది. మరి ఈరోజు చూసుకున్నట్లయితే A C B court mistake of fact కిందకి ఈ కేసును మిగతా నిందితులపై ఉన్నటువంటి కేసులను కూడా కొట్టేశారు సార్. మరి ఏది వాస్తవం, దేన్ని నమ్మాలి అంటారు?
చాలా మంచి ప్రశ్న అమ్మా శ్రావణి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిన్న మొన్న రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి కాదు. ఆయన ప్రజా జీవితంలో డెబ్బై ఎనిమిది నుంచి ఉన్నారు. అంటే దాదాపు నలభై ఏడేళ్ల క్రితం ఆయన శాసనసభ్యుడిగా ప్రజా జీవితంలో ప్రవేశించారు. ఆయనకి ఎప్పుడు కూడా ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా కూడా ఇంతవరకు ఏ అంశం మీద ఆయన జైలుకి వెళ్ళిన సందర్భం లేదు. కానీ పదహారు నెలలు జైల్లో ఉండొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చంద్రబాబు నాయుడు గారు నేను ఎప్పుడూ జైల్లో లేను అని అన్న అన్నందుకు కారణంగా చంద్రబాబు నాయుడు గారిని కూడా ఒక్క రోజైనా సరే జైల్లో పెట్టించాలి అనే ఒక ఏకైక లక్ష్యం. ఆయన ఐదు సంవత్సరాల పరిపాలనలో ఏదైనా సాధించిందంటూ ఉంటే ఆయనకి ప్రధానమైన రాజకీయ ప్రత్యర్థి అయిన చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టించాలి. అది కూడా ఆయన చివరి పదవీ కాలంలో లండన్ టూర్ వెళ్ళబోతూ సిఐడికి ఆదేశాలు ఇచ్చి వెళ్ళాడు, మౌఖికమైన ఆదేశాలు. నేను వచ్చేలోగా చంద్రబాబు నాయుడు గారిని మీరు జైల్లో పెట్టాలి అంతే. ఎందుకు, ఏమిటి, ఎలా అనేది వాళ్ళకి అనవసరం. ఆయనకల్లా వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం ఉండాలి. ఇక్కడ అరెస్టు చేయంగానే లండన్ కబురు వెళ్ళాలి అంతే. ఆ ఒక్క ఆదేశంతో ఆయన ప్రాజెక్టుల నిర్మాణం ఆలస్యం అవుతున్న అంశాల మీద ప్రజల దృష్టిని ఆకర్షించడానికి ఒక టూర్ జరుగుతున్న సందర్భంలో నంద్యాల దగ్గర దాదాపు అర్ధరాత్రి సిఐడి డిఐజీ ఐజీ కేడర్లో ఉన్న కొల్లి రఘురామరెడ్డి ఐపీఎస్ ఆయన పంపించారు. ఆయనకి ఏమి కారణం చెప్పలేదు. చంద్రబాబు నాయుడు గారు నంద్యాలలో ఫలానా కళ్యాణ మండప ప్రాంగణంలో బస్సులో ఎన్ఎస్జి కమాండోల రక్షణలో ఆయన విశ్రాంతి తీసుకుంటున్నారు. మీరు తెల్లవారే లోపల మీరు నంద్యాల వెళ్ళి ఆయన్ని చీకట్లోనే అరెస్ట్ చేసి తీసుకురావాలి. ఎందుకంటే తెల్లారితే ప్రజల నుంచి రియాక్షన్ వస్తుంది, ఎక్కడికక్కడ ప్రజలు అడ్డం పడతారు, ఆయన్ని తీసుకురావటం సాధ్యం కాదు. అందువల్ల ఇది ఒక నైట్ ఆపరేషన్ లాగా పెట్టుకున్నారు. అసలు ఇంకోటి ఏంటంటే ఎన్ఎస్జి కమాండర్స్ రక్షణలో ఉన్న వ్యక్తుల్ని ఎప్పుడు కూడా తెల్లవారే వరకు వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఏ ప్రభుత్వ వ్యవస్థ కూడా డిస్టర్బ్ చేయకూడదు. ఎందుకంటే వాళ్ళకి ప్రాణహాని ఉందనే కారణంగా ప్రత్యేక భద్రతలో ఉండటం, జెడ్ ప్లస్ కేటగిరీ అనేది భారతదేశంలో ఉన్న అత్యంత భద్రతా వలయం ఉన్న వ్యక్తులకి జెడ్ ప్లస్ ఇస్తారు.
ఆ వ్యక్తుల్ని డిస్టర్బ్ చేయకూడదు. కానీ ఒక ఐపీఎస్ ఆఫీసర్గా సిఐడి డిపార్ట్మెంట్లో పనిచేస్తూ పోలీస్ విభాగంలో చేసే వాళ్ళకి ఆ ప్రోటోకాల్ తెలుసు. అయినా కూడా ఆయన వెళ్ళి ఆ బస్సు డోర్ కొట్టి తలుపు తీయించాడు. చంద్రబాబు నాయుడు గారు కూడా బయటకు వచ్చేసాడు. వచ్చిన తర్వాత ఆయన కొల్లి రఘురామరెడ్డి గారు, నేను సో అండ్ సో సిఐడిలో ఐజీని మీ అరెస్ట్ చేయటానికి వచ్చాను అంటే, మీరు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, ఏ కేసు అని అడిగాడు. చెప్పలేకపోయాడు. అది ఏం జరిగి ఎందువల్ల ఎంత లైవ్లో ప్రసారాలు అయినాయి అంటే, ఆయన ఆ పర్యటన జరుగుతూ ఉండగా కార్యకర్తలు కూడా అదే కళ్యాణ మండప ప్రాంగణంలో విశ్రాంతిలో ఉన్నారు, ఈయన బస్సులోనే ఉన్నాడు. తర్వాత ఆయన్ని కవర్ చేస్తున్న మీడియా కూడా కొంతమంది ప్రతినిధులు ఉన్నారు. ఇది జరుగుతూ ఉండగా కూడా నంద్యాలలో ఉండే ఇతర మీడియా ప్రతినిధులు కూడా త్వర త్వరగా వచ్చేసారు. ఇదంతా కూడా లైవ్ ప్రసారాలు జరిగినాయి. ఆయన ఏ కారణం లేదని చెప్పాడు. కేసు గురించి నాకు తెలీదు, సెక్షన్ గురించి కూడా తెలియదు, అరెస్ట్ చేయమన్నారు, మీరు సహకరించండి అన్నాడు. నేను వెళ్ళేలోగా అక్కడ తయారు చేస్తారన్నాడు. అంటే ఫ్యాబ్రికేషన్. అక్కడే ఫస్ట్ దాని విషయం అర్థమైపోయింది. మమ్మల్ని పైనుంచి ఆదేశాలు ఉన్నాయి అన్నాడు.
ఏ ఆధారాలు లేకుండానే ఈ కేసును కొట్టారు అని చెప్పి చాలా మంది చెప్తూ ఉంటారు. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే కోర్టు కూడా కొట్టేసింది. అయినా సరే మరి చంద్రబాబు నాయుడు గారు అధికార దుర్వినియోగం చేస్తున్నారు అంటూ ప్రచారం చేయడాన్ని ఏ విధంగా చూ
ఇప్పుడు అధికార దుర్వినియోగం అంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్గా ఉండి ఏ కారణం లేకుండా ఆయన ఏ కేసు లేకుండా అరెస్ట్ చేయించడం అనేది అధికార దుర్వినియోగం అదే అంటారా? లేకపోతే ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఆయన వాయిస్ బయటికి రానివ్వలా? సరే చేశారు. చేసిన తర్వాత జైల్లో ఉన్న టైంలో కూడా ఆయన ఈ బెయిల్ కోసం పిటిషన్ పెట్టుకున్న సందర్భాల్లో దర్యాప్తు సంస్థగా ఉన్నటువంటి ఆనాటి సిఐడి అధికారులు మా దగ్గర ఇప్పటికీ సాక్ష్యాధారాలు లేవు, మేము దర్యాప్తు చేస్తున్నాము, దర్యాప్తులో భాగంగా మేము వాటిని సేకరిస్తాము, అప్పటి వరకు ఆయన్ని జైల్లో ఉంచండి, ఆయన బయటకు వస్తే కేసులు ప్రభావితం చేస్తాడనే ఏకైక కారణంతో యాభై మూడు రోజుల పాటు దాన్ని జైల్లో అంటే ఆయన రిమాండ్ని పొడిగిస్తూ వచ్చారు. కానీ మళ్ళీ అప్పటికి కూడా ఇవ్వకపోతే అనేక వాయిదాల తర్వాత ఆ న్యాయమూర్తి గారికి విసుగు పుట్టి ఎంతో కాలం మేము ఇట్లా ఉంచలేము, ఇప్పుడైతే మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ లాగానే ఆ రోజున బై డిఫాల్ట్ బెయిల్ ఇచ్చారు ఆయనకి. ఇక మీరు ఎంతకాలం ఉన్నా కూడా మీరు సాక్ష్యాధారాలను ఇవ్వలేకపోతున్నారు కాబట్టి బై డిఫాల్ట్ ఆయన రైట్ అది తీసుకోవటం అనేది అని ఆయన ఆ రోజున రిలీజ్ చేశారు. రిలీజ్ చేసినప్పుడు కూడా ఆయన అక్కడి నుంచి ఆయన ఇంటికి వెళ్ళటానికి కూడా వెళ్తుంటే ప్రజలు ఎంత పెద్ద ఎత్తున రివోల్ట్ వచ్చిందో, అసలు అరెస్టు చేసిన తర్వాత కూడా దాదాపు ఒక వంద దేశాల్లో నిరసన కార్యక్రమాలు జరిగినాయి. తెలంగాణలో కూడా భారీ ఎత్తున జరిగినాయి. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆయన ఈ సిఐడి దర్యాప్తు సంస్థ మరి సరైన సాక్ష్యాధారాలు లేకుండా ఛార్జ్షీట్ దాఖలు చేసినప్పుడు మరి ఏ సెక్షన్ల ప్రకారం ఏ సాక్ష్యాధారాల ప్రకారం ఆయనకి శిక్ష విధించాలనేది ఆ గౌరవ న్యాయమూర్తి గారికి కూడా కష్టసాధ్యమైన విషయమే కదా. తర్వాత అదే ఆయన బై బ్లాక్ అండ్ వైట్ రాసేశారు, బై మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్. ఆ రీజన్ కూడా రాసినప్పుడు అది ఫైనల్ కోర్టు కాదు కదా, అది ఓన్లీ ట్రయల్ కోర్టు మాత్రమే, ఏసీబీ కోర్టు. ఈ పైన ఇంకా రెండు మూడు అంచెల న్యాయ వ్యవస్థ ఉంది. ఒకవేళ కనుక ఆయన కనుక అక్రమమైన తీర్పు కనుక ఇస్తే ఆ తర్వాత దాన్ని సమీక్షించడానికి కూడా ఉన్నత కోర్టులు ఉన్నాయి. కాబట్టి
అంటే సార్ ఇప్పుడు మరి ఈ తప్పుడు కేసులు పెట్టినటువంటి అధికారులు కానివ్వండి, లేదంటే రాజకీయ నేతలు కానివ్వండి, వాళ్ళపైన చర్యలు ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా?
అంటే చంద్రబాబు నాయుడు గారు అంత టైం వేస్ట్ చేసుకోడమ్మా. అదే కనుక ఇతరులు ఎవరన్నా అయితే ఖచ్చితంగా మీరు అన్నట్టు ఆ టైంని వెచ్చించి నా మీద అనవసరంగా ఆ రోజున ఆ ప్రభుత్వ పెద్దల ఆదేశాలని, మౌఖిక ఆదేశాలని పాటించి కేసు పెట్టి అక్రమంగా అరెస్ట్ చేశారు, యాభై మూడు రోజుల పాటు నన్ను కఠినాతి కఠినమైన పరిస్థితుల్లో అక్కడ జైల్లో ఉంచారు, కాబట్టి ఆయా అధికారుల్ని శిక్షించండి, ఇలా సస్పెండ్ చేయండి, వాళ్ళ మీద కూడా నన్ను అనవసరంగా బాధించినందుకు క్రిమినల్ కేసు పెట్టమని వెయ్యొచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారు అటువంటి టైం వేస్ట్ చేసుకునే కార్యక్రమాలు చేయడు. ఆయన ఏమంటున్నాడు, ఇప్పుడు కూడా ఆ ఇట్లాంటి టైం వేస్ట్ చేసుకునే కార్యక్రమాల బదులు ఆ టైంని ప్రజల కోసం వెచ్చిస్తే ప్రజలకి మేలు జరుగుతుంది. అందువల్ల ఈ వ్యవస్థల్ని ఇన్ని రకాల
ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు, అసలు చర్యలు ఏం తీసుకోవట్లేదు. అటు చంద్రబాబు నాయుడు గారు కేసులు పెట్టిన వాళ్ళైనా సరే ఇప్పుడు లేదు అంటే మా పైన కేసులు పెట్టారు, మమ్మల్ని హింసించారు, మరి ఇప్పుడు చర్యలు లేవు అనే అసంతృప్తిలో ప్రజలు ఉన్నారు అనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి కదా.
ప్రజలే కాదు, తెలుగుదేశం కార్యకర్తల్లో కూడా ఉంది. తెలుగుదేశం కార్యకర్తలను కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు తెలుగుదేశంలో కల్లా అత్యున్నత స్థాయి నాయకుడు కదా ఆయన, జాతీయ స్థాయి అధ్యక్షుడు, ఆయన మీదే కేసు పెట్టినప్పుడు కింద వాళ్ళ మీద పెట్టలేదని ఎందుకు అనుకుంటాం? చాలామంది మీద పెట్టారు, చాలామంది మీద వేధించారు, కుటుంబాలు కొన్ని వలసలు వెళ్ళిపోయినాయి, కొంతమంది హత్యలకు గురయ్యారు, జంట హత్యలు జరిగినాయి. ఇప్పుడు కూడా కొన్నిసార్లు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలదే పైచేయిగా ఉంది, కింద పడ్డా మాదే గెలుపు అన్నట్టుగా. ఇప్పుడు అది మనుషుల నైజాన్ని బట్టి ఉంటుందమ్మా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజా సంక్షేమం మీద దృష్టి పెట్టకుండా కేవలం కక్ష సాధింపుతోనూ ప్రజల మీదే వేధింపులకు దిగాడంటే అది ఆయన నైజం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఆయన తండ్రి ముఖ్యమంత్రి కాదు, ఆయన కష్టపడి గ్రామ స్థాయి నుంచి కార్యకర్త స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చాడు కాబట్టి జీవితం తెలుసు, ప్రజల కష్టాలు తెలుసు. ఈయన ఒక ముఖ్యమంత్రి కుమారుడిగా వచ్చాడు, డైరెక్ట్గా పార్లమెంట్ సభ్యుడు అయిపోయాడు, ముఖ్యమంత్రి అయిపోయాడు. కాబట్టి ఆయనకి ఉన్నదల్లా ఒకటే, ఎవరైతే నాకు ప్రత్యర్థులుగా ఉంటారో, రేపు నాకు పోటీదారులుగా ఉంటారో వాళ్ళని లేకుండా చేసేయాలి, వాళ్ళ రాజకీయ జీవితాన్ని కట్ చేసేయాలి, వాళ్ళని ఇలాంటి అక్రమ కేసుల్లో పెట్టి బాధించాలి, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కూడా అసభ్యమైన పదజాలంతో విమర్శలు ఆరోపణలు చేయించి మానసిక క్షోభ పెట్టాలి, అటువంటి ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఉంటుంది? ఆయన ఏంటంటే ప్రతి నిమిషం ప్రజల కోసం పనిచేస్తే ప్రజలు ఏదైనా కొన్ని కష్టాలు తీర్చడానికి ఉపయోగపడతాం అనుకుంటాడు, అంతే తప్ప ఇట్లా టైం వేస్ట్ చేయదలుచుకుంటే ఆయన ఆయన ప్రత్యర్థులందరినీ కిడ్నాప్ చేసి బొంబాయి నుంచి జత్వానీని పిలుచుకొచ్చారు కదా, కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు. వాళ్ళ సొంత పార్టీ రఘురామ రాజు గారిని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి థర్డ్ డిగ్రీ పెట్టారు, అది కూడా సిఐడి ఆఫీస్లోనే. కాబట్టి మనిషి వ్యక్తిత్వాలకి అక్కడ ప్రాధాన్యత ఉంటుంది. కొంతమంది అలాంటి వ్యక్తులు ఉంటారు, కొంతమంది ఇలాంటి. ఇప్పుడు మరి రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు చెరి ఐదు సంవత్సరాలు పరిపాలించిన తర్వాత మళ్ళీ ప్రజల తీర్పు కోసం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళు ప్రజలు ఎందుకు ఎన్నుకున్నారు? అంత మెజార్టీ ఇవ్వటం ఏంటి? దేశంలో ఎప్పుడన్నా అటువంటి మెజార్టీ ఉందా? నూట యాభై ఒక్క సీట్లు తెచ్చుకోవటమే రెండు వేల పంతొమ్మిదిలో అదే పెద్ద మెజార్టీ అనుకున్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి వేశారు. అట్లాగే ఇద్దరు పరిపాలన చూసిన తర్వాత బెరీ చేసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు బెస్ట్ క్యాండిడేట్ అనే ఖచ్చితమైన నిర్ణయానికి వచ్చి నూట అరవై నాలుగు స్థానాల్లో గెలిపించినప్పుడు ఇక చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డికి పెద్ద తేడా లేదు, ఆయన కక్ష సాధింపుకు దిగాడనే మాట అంటారు కదా. అందువల్ల దర్యాప్తు సంస్థ సరైన సాక్ష్యాధారాలు అరెస్టుకు ముందు చూపించలేకపోయింది, ఆయన బెయిల్ టైంలోనూ చూపించలేకపోయింది, ఇప్పుడు విచారణలో కూడా దొరకనప్పుడు ఏం చేయగలుగుతారు? అందుకని ముప్పై ఏడు మంది మీద కూడా మీరు ఇందాక చెప్పినట్టు ఫ్యాక్ట్ మిస్టేక్ ఫ్యాక్ట్ కింద కేసు కొట్టేసి బ్లాక్ అండ్ వైట్లో ఆయన రికార్డెడ్గా జడ్జిమెంట్ రాశారు కదా. జడ్జిమెంట్ రాయకుండా ఓరల్గా చెప్పలేదుగా. జడ్జిమెంట్ రాసిన తర్వాత దాన్ని ప్రశ్నించే అధికారం ఎవరికైనా ఉంటుంది.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఏదైతే అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ చంద్రబాబు నాయుడు గారు తనపైన కేసులు కొట్టాయించుకుంటున్నారు అని కామెంట్స్ చేస్తున్నారు, అంటే న్యాయమూర్తులకి అంటే జడ్జిమెంట్కే సవాల్ విసురుతున్నారు అనుకో అనుకోవచ్చు.
ఇప్పుడు న్యాయ వ్యవస్థల్లో అంటే న్యాయమూర్తుల్ని పరోక్షంగా ప్రభావితం చేస్తున్నారు. మీరు చంద్రబాబు నాయుడు గారి మీద సాక్ష్యాలు లేకపోయినా కూడా శిక్ష వేయాల్సిందే, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉండాడు కాబట్టి మీరు పక్షపాతంతో వ్యవహరించారని మేము మీ మీద ఆరోపణలు చేస్తామని ఒక రకంగా పరోక్షంగా ప్రభావితం చేయడానికి ప్ర ప్రయత్నిస్తున్నారు. అక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఆ రోజున ఐపీఎస్ అధికారిగా వెళ్ళిన రఘురామరెడ్డి గారు ఎంత తెల్లముఖం వేశాడు అరెస్ట్ చేసినప్పుడు, తర్వాత బెయిల్ పిటిషన్లు పెట్టిన ప్రతిసారి మేము ఇంకా దర్యాప్తు చేస్తున్నాము, సాక్ష్యాలు మా దగ్గర ఇవ్వని వాళ్ళే ఒప్పుకున్న వాస్తవం కూడా ఇక్కడ పరిగణలోకి తీసుకోవాలి. అక్కడ దొరకని సాక్ష్యాలు ఇప్పుడు మాత్రం ఎక్కడి నుంచి దొరుకుతాయి? అసలు కేసే లేనప్పుడు కేవలం కక్ష సాధింపు కోసం పెట్టిన కేసుకి సాక్ష్యాధారాలు కనుక వీళ్ళు కృత్రిమంగా సృష్టిస్తే ఆ సృష్టించిన అధికారులు బాధ్యులవుతారు. కాబట్టి అటువంటి చేతులు కాల్చుకునే పని ఇప్పటికే రెండు దశలు దాటింది, అది మూడో దశలో ఎవరు తీసుకుంటారు? కాబట్టి అది కేవలం ఏదో రాజకీయ కక్షతో మాట్లాడే మాటలే కానీ ఏ రా న్యాయమూర్తి కానీ ఏ దర్యాప్తు అధికారి కానీ తనకు లేని అధికారాన్ని అక్కడ ఆధారాలు లేకుండా శిక్షలు వేయటం కానీ, లేకపోతే ఆధారాలు లేకుండా ఛార్జ్ షీట్ ఫైల్ చేయటం కానీ చేస్తే వాళ్ళకే కష్టం, తప్పుడు సాక్ష్యాలతో కనుక ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తే. కాబట్టి అక్కడ అది అర్థం చేసుకోవాల్సింది అది. జగన్మోహన్ రెడ్డి గారు మరి అంత అమాయకంగా అప్పుడు నటించినప్పుడు ప్రజలు గుర్తించలేదా ఈయనకి తెలియకుండా అరెస్ట్ అయ్యాడా అని? కాబట్టి ఇది మొదటి నుంచి ఒక తప్పుడు దశలోనే, తప్పుడు మార్గంలోనే వెళ్ళింది. అది ఆధారాలు లేని కారణంగానే కేసు కొట్టేశారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మా శ్రావణి. మన వీక్ష.